నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ 18వ వార్డులో ప్రజాపాలన వార్డు సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ ప్రభుత్వాలు ఏవైనా ప్రజలకు మేలు చేయాలని, ప్రజాపాలనలో దరఖాస్తులు స్వీకరించిన అధికారులు పేదలకు న్యాయం చేసే విధంగా కృషి చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ నర్సయ్య, ప్రభుత్వ అధికారులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
వచ్చినాము. మీ సిబ్బంది అందరూ మీ దగ్గరకు వచ్చారు కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ.
అరే ధాన్య రాశులకు కొదువలేదురా, పసిడి పంటలే వండబట్టెలా, రైతును రాజుగా చేసినారురా, రుణమాఫీని ఇచ్చినారురా.
కూడా ఈ వార్డు ప్రజలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు అందరూ కూడా స్వాగతం తెలియజేస్తూ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ కార్డుల పంపిణీ, అలాగే ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, అలాగే ఈ జాబ్ కార్డులు మన దగ్గర లేవు కాబట్టి, టౌన్ కాబట్టి రూరల్లో ఉంటాయి. ఈ నాలుగు కార్యక్రమం, ఆరు గ్యారంటీల్లో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మన 18వ వార్డులో అర్హులైనటువంటి ఇండ్లు రానటువంటి వాళ్ళు, గతంలో హౌసింగ్ బోర్డులు డబుల్ బెడ్రూమ్లు రానటువంటి వారు కూడా, స్థలం ఉండి లేకున్నా అటువంటి వారు కూడా, అలాగే రేషన్ కార్డులో మీ పేర్లు మార్పిడి కావాలన్నా, కొత్త రేషన్ కార్డు కావాలన్నా, ఎవరైనా కుటుంబాలు విడిపోయి అంటే ఏర్పడ్డ కుటుంబాలు ఉంటే కూడా వాళ్ళు కూడా పెట్టుకోవాలి. ఈరోజు ఇక్కడ వచ్చిన మా స్టాఫ్ దగ్గర అన్ని అప్లికేషన్లు ఉన్నాయి. మీరు అవన్నీ నింపి ఆధార్ కార్డ్ నంబరు, తర్వాత మీ ఫోన్ నంబర్ కూడా కరెక్ట్ రాయండి. ఎందుకంటే అధికారులు ఫోన్ చేసినప్పుడు ఎవరైతే కాంటాక్ట్లు ఉంటారో ఇన్ఫర్మేషన్ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు ఫోన్ చేస్తారు కాబట్టి ఫోన్ నంబర్ కూడా మంచిగా రాయండి. అలాగే ఇక్కడికి రాని వారు ఎవరైనా ఉంటే దయచేసి మన వచ్చిన పెద్దలు కూడా మన వార్డులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తెలియపరిచి, ఇవాళ రేపు మన మున్సిపల్ కార్యాలయంలో కూడా కౌంటర్ ఉన్నది, అక్కడ కూడా రేపు ఉంటుంది కదా, రేపు ఎల్లుండా? ఇంకా 2-3 రోజులు.
కంటిన్యూ ఉంటుంది కాబట్టి, నిరంతర ప్రక్రియ కాబట్టి ఎవరన్నా మన వార్డుకెళ్ళి రాని ప్రజలు ఉంటే వాళ్ళందరికీ కూడా చెప్పవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.
వార్డు సభ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ గారికి, అదేవిధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వారికి, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీ మెంబర్స్కి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ, మా సిబ్బందికి, ఆర్పీలకి అందరికీ నమస్కారం తెలియజేస్తూ ప్రెస్ మిత్రులకు కూడా నమస్కారం తెలియజేస్తున్నాము. ఈరోజు మనకు ఈ 20 వార్డుకు సంబంధించి మనకు గతంలో వచ్చిన లిస్టు ప్రకారం ఇందిరమ్మ ఇల్లు కానీ, అదేవిధంగా రేషన్ కార్డ్స్ కానీ మన ఇంటింటికి వెళ్ళి సర్వే చేయడం జరిగింది. అందులో ఆ సర్వే చేసిన వివరాలు ఇక్కడ మనకు పొందుపరచడం జరిగింది. కాబట్టి మీకు ఎలాంటి అభ్యంతరాలు ఉన్నట్లయితే వాటిపైన మీరు అభ్యంతరాలను లిఖితపూర్వకంగా కానీ లేదా మౌఖికంగా కానీ మీరు చెప్పవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మనకు ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీ యొక్క నూతన దరఖాస్తులను మా సిబ్బంది దగ్గర ఫారం తీసుకొని వాటిని పూర్తి స్థాయిలో ఫిలప్ చేసి, రేషన్ కార్డు అయితే మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఆధార్ నంబర్లు, అదేవిధంగా మీ యొక్క ఆధార్ నంబరు, లాస్ట్కు మీ యొక్క సెల్ నెంబర్ను కరెక్ట్గా రాయాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకంటే మేము ఎంక్వైరీకి వచ్చినప్పుడు మీ యొక్క సెల్ నెంబర్ను ఆధారంగానే మీ దగ్గరకు వస్తాము, ఇంటి అడ్రస్ కంటే. ఎందుకంటే కిరాయి వాళ్ళు అయితే అటు ఇటు మనం చేంజ్ అవుతుంటారు కాబట్టి మీ యొక్క సెల్ నెంబర్ కరెక్ట్గా రాయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి కూడా ఫారం ఉంది, దానికి సంబంధించి కూడా డీటెయిల్స్ మీరు ఎంట్రీ చేసి మా యొక్క సిబ్బందికి ఇచ్చి రసీదు పొందాల్సిందిగా కోరుతున్నాము. ఇంకా గతంలో కార్డు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు సంబంధించిన పిల్లల పేర్లు ఎంట్రీ కాకపోతే అది కూడా దరఖాస్తు ఉన్నది, అది కూడా దరఖాస్తు పొందవచ్చును. ఒకవేళ ఆల్రెడీ ఫ్యామిలీలో ఉండి పెళ్ళి అయింది, అబ్బాయికి పెళ్ళి అయింది అయితే దాన్ని కూడా దాంట్లోకి అది స్ప్లిట్ చేసి అంటే వేరు చేసి కూడా కొత్త కార్డ్స్ ఇవ్వడానికి కూడా దరఖాస్తు ఉంది. ఇవన్నీ దరఖాస్తులు మన సిబ్బంది దగ్గర ఉన్నాయి. మీ యొక్క పూర్తి వివరాలు అందులో దానికి పొందుపరచాల్సిందిగా కోరుతున్నాము. జిరాక్స్ కాపీలు పెట్టాలి అనేది మ్యాండేటరీ ఏం లేదు. మీ యొక్క నంబర్లు అలా కరెక్ట్గా రాస్తే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మీరు